నేనెట్లా దిందమ్మ సంగటి, ముసలోనికెట్ల బెడదు సంగటి. పైనొక్క కాలేసి కిందొక్క కాలేసి, పైనొక్క కాలేసి కిందొక్క కాలేసి, పంగాల కట్టేసి పాకంగా కెలికితి సంగటి, భలే పాకంగా కెలికితి సంగటి, పాకంగా కెలికితి సంగటి, భలే పాకంగా కెలికితి సంగటి. నేనెట్లా దిందమ్మ సంగటి, ముసలోనికెట్ల బెడదు సంగటి, ముసలోనికెట్ల బెడదు సంగటి. పగలంతా పని చేస్తే పావు బియ్యం రావు, సద్ద పిండి పోసి ముద్ద చేద్దామంటే అద్దాడు పిండేస్తే అనుకనుకు అయిపోయే, ఎక్కువ వేద్దామంటే ఇంట్లో బత్యం లేదు, ఆరబోసి దాన్ని అట్లే కిలికిండాను. నేనెట్లా అమ్మ నేనెట్లా అమ్మ నేనెట్లా దిందమ్మ సంగటి, ముసలోనికెట్లా బెడదు సంగటి, ముసలోనికెట్లా బెడదు సంగటి, ముసలోనికెట్లా బెడదు సంగటి. అందరికీ నమస్కారం. Navyandhratalent_HKTV ఈరోజు చిన్నహోతూరు గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లాకి విచ్చేసింది. ఇక్కడ మంచి సీనియర్ కళాకారులు, ప్రజా ఉద్యమకారులు, అలాగే సంఘ సేవకులు అయినటువంటి శ్రీ మహిపతి శ్రీధర్ గారిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం సార్, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి సార్.
నమస్కారం మేడం. నా పేరు శ్రీధరు, మహీపతి శ్రీధరు. చిన్నహోతూరు గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లాలో నేను ఉంటున్నాను. ప్రస్తుతం నేను ఈ గ్రామంలోనే ఉంటూ నేను ఆర్డిటి సంస్థ ద్వారా ఎన్నో ప్రజా కార్యక్రమాల్లోనూ సంఘ సంస్కర్తగా నేను మన ఈ ఆర్డిటి సంస్థ వారు ప్రతి పనిలోనూ వాళ్ళు ఏదైతే మనకు ఆదేశాలు ఇస్తారో ఆ గ్రామం ఆ పనులన్నిటినీ నేను నా తూచా తప్పకుండా నా యొక్క మంచి విశ్వాసంతో, సంస్థ మీద కూడా నాకు విశ్వాసంతో నేను మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ప్రతి పనిలోనూ నేను ఎంతో ఇష్టంగా మనస్ఫూర్తిగా నేను పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ఆర్డిటి సంస్థ ద్వారా మేము ఒక 5 ఎకరాల పొలంలోన దాదాపు హై స్కూల్ కట్టించుకొని ఆర్డిటి సంస్థ ద్వారా కూడా మాకు అక్కడ ఒక 5 బిల్డింగ్స్ కట్టించడం జరిగింది. ఆ విధంగా హై స్కూల్ ఒకప్పుడు మేము హై స్కూల్ లేని గ్రామం ఇది. దాదాపు ఉరవకొండకో లేదంటే పక్కన చాబాల్ గ్రామానికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు దాదాపు 15 సంవత్సరాలుగా మాకు ఇక్కడ హై స్కూల్ కట్టించుకొని మన ఆర్డిటి ఆధ్వర్యంలోనే మన regional madam, director madam Krishnaveni madam, ATL madam మన ప్రమీలమ్మ మేడం వాళ్ళ ఆధ్వర్యంలో, అదే తర్వాత మన పురుషోత్తం రెడ్డి సారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఆర్డిటి బిల్డింగ్స్ను కూడా బాగా చాలా బాగా నాణ్యతగా కట్టించుకొని ఈరోజు ఆ బిల్డింగ్స్లోన తర్వాత పక్కన కూడా సర్వశిక్ష అభియాన్ కింద ఒక 5 రూములు, ఈరోజు 5 ఎకరాల పొలంలో సువిశాలమైనటువంటి గ్రౌండు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఎంతో పిల్లలకు మంచి నాణ్యతమైన విద్యను అందిస్తున్నారు. అది నాకు చాలా ఆనందము. ఆర్డిటి సంస్థలో నేను నా యొక్క కార్యక్రమాలను, నా ఇంట్లో ఉన్న కార్యక్రమాలను కూడా వదిలేసి నేను ఎంతో ఇష్టంగా నేను ఈ రోజుకైనా కూడా నేను ఇంట్రెస్ట్గా దాదాపు 1995లో మాకు ఈ ఆర్డిటి సంస్థ ఇక్కడ మాకు స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ఆ రోజు మాకు ATL sir, Madhav Naidu sir, Katamraju sir సిఓగా స్థాపించే యొక్క సంస్థను ఈరోజు అన్ని విధాలుగా అంచెలంచెలుగా మా గ్రామానికి ఎంతో అభివృద్ధి జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతము ఆర్డిటి సంస్థకు ఫండ్స్ రాకోకుండా ఉండడం మాకు చాలా బాధగా ఉంది. వాటిని మన ఫండ్స్ రావాలని మరీ మరీ నేను కోరుతూ ఉన్నాను. ఆ విధంగా మాకు ఇంకా మా గ్రామంలో హౌసింగ్ ప్రోగ్రామ్స్ జరగాలని మేము సార్కు విన్నవించడం జరిగింది. అది ఫండ్స్ వస్తే చేద్దామన్నారు. దాదాపు మేము ఒక 40 రూమ్లు కట్టుకోవాలని మన వీళ్ళు లబ్ధిదారులు ఉన్నారు. వయసు వచ్చిన వాళ్ళంతా కుటుంబాల వారిగా ఉన్నారు. వారికి కూడా మేము ఎంతో కట్టిస్తారని ఆశిస్తున్నాను. ఆ విధంగా ఫండ్స్ వస్తే మాకు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాలు ఇంకా మేము చాలా అభివృద్ధిలోకి వస్తాము. కాబట్టి దయవుంచి ఆ ఫండ్స్ని రావడానికి ప్రభుత్వం వారు కానీ అందరూ కృషి చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి, అదేవిధంగా నేను ప్రజానాట్య మండలిలో కూడా నేను చాలా సంవత్సరాల నుంచి వందే మాతరం శ్రీనివాసు, నల్లూరి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా పులి సాంబశివరావు, దాదాపు గద్దరు వాళ్ళు కూడా ఇక్కడ మాకు ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వాళ్ళని ఇంప్రెస్ అయ్యి వంగపండు ప్రసాదరావు చేసినటువంటి భూమి భాగవతంలో దాదాపు నేను ఒక 30-40 ప్రదర్శనలు కూడా నేను ఒక కళాకారుడిగా పే బ్లాక్ నేను దాదాపు 6 మందికి నేను ఒకటే వాయిస్ నేను ఒకప్పుడు గంట గంటన్నర కూడా నేను పే బ్లాక్ ఇచ్చేవాడిని. ఆ స్థాయిలో ఉన్న కళాకారుడు నేను ఈరోజు కొన్ని కార్యక్రమాల వల్ల మా కుటుంబం యొక్క ఇబ్బందుల వల్ల నేను ఎక్కడ బయటికి పోయలేకపోయాను. మా బంధువులు కూడా అనేవాళ్ళు, వందే మాతరం పాట పాడితే నువ్వు మంచి వాయిస్ ఉంది కదా, నువ్వు వాళ్ళతో పాటు నువ్వు ఎందుకు పోలేవు, ఇక్కడే ఉన్నావు అంటానంటే కుటుంబ సమస్యల వల్ల ఇంకా నేను పోలేక పోయాను అంటానని చెప్పేవాడిని. నేను వజ్రకరూరు మండలంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినప్పుడు ఎంఈఓ ఎరిస్వామి గారి ఆధ్వర్యంలో జరిగితే నాకు అక్కడ నేను వందే మాతరం పాట పాడితే స్టేజ్ మీదకి పిలిచి నాకు 500 రూపాయలు నాకు ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా నేను ఈరోజు కూడా కళలంటే నాకు చాలా ఇష్టము. ఈరోజు మా ఊరికి విచ్చేసినటువంటి ఈ యొక్క
Navyandhra talent HKTV.
Navyandhra
Talent HKTV.
HKTV వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి మారుమూల పల్లెల్లో ఇంకా ఎంతోమంది ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు interview చేసినటువంటి అమ్మ వన్నూరమ్మ కూడా ఒక మంచి కళాకారిణి. గ్రామాల్లో ఉన్నారు కళాకారులు కూడా చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బయటికి తీసి కళాకారులుగా సాంఘిక దురాచారాలపైన ఇట్లాంటివి కార్యక్రమాల్లో మంచి పార్టిసిపేట్ చేస్తే బాగా వాళ్ళు అభివృద్ధి అవుతారు. సంస్థ ద్వారా కూడా ఆర్డిటి సంస్థ కూడా ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలని ప్రోత్సహించి ఇంతవరకు జరిగింది. ఈ మధ్యకాలంలో కల్చరల్ సిఓస్ లేరు, ఎవరూ లేరు అసలు పల్లెల్లోన. ఒకప్పుడు మాకు వెంకట్రావు సార్ అంటే ఇక్కడ ఎంతో మాకు దాదాపు ఇక్కడ ఒక వారం రోజుల పాటు మేము వారికి దాదాపు 30 మంది టీం ఇక్కడ కల్చరల్ పోటీలకి అనంతపురం జిల్లాకి తీసుకొని పోవాలని మేము వారికి దగ్గరుండి మేము వాళ్ళని మా సొంత పిల్లలుగా మేము చూసుకుంటూ సార్ కూడా మాకెంతో ఇక్కడ ఇంట్రెస్ట్గా ఉత్సాహంగా మా గ్రామాన్ని మీకు ఒక కన్నతల్లి లాంటి ఊరిగా మమ్మల్ని ఈరోజు కూడా దాదాపు 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయినా కూడా సారు మమ్మల్ని మర్చిపోలేకుండా మా ఊరికి వచ్చినాడంటే నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కళాకారులు ఉండేటువంటి యొక్క అభిమానం అట్లాంటిది. కళల్ని బయటికి తీసుకొని పోవాలా, ఒక కళాకారులని బయటికి తీసుకొని వాళ్ళ యొక్క మంచి దారిలో వాళ్ళ జీవితాన్ని ఇంకా వెలుగులు నింపాలని వస్తున్నటువంటి వెంకట్రావు గారికి, మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నేను ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ నా కుటుంబాన్ని ఇక్కడే నేను ఉంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాన్ని నన్ను interview చేసిన మేడంకి నమస్కారం తెలియజేసుకుంటూ thank you madam.
సరే సార్, మీ గురించి అయితే చాలా అద్భుతంగా చెప్పారు.
Sir.
అంటే మేమైతే చూడలేదు మిమ్మల్ని, మీరు చేసిన సేవలు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, మేమైతే చూడలేదు.
అవును అవును మేడం.
కాబట్టి మీ గురించి మీరు బాగా పరిచయం చేసుకున్నారు, మాకు కూడా తెలియజేశారు. అలాగే మీరు వందే మాతరం శ్రీనివాస సార్ పాటలు పాడాను అంటున్నారు, మరి మా కోసం ఏదైనా ఒక మంచి పాట.
పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని, మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. ఆ తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి, నీతులుగా నీతులుగా పలికెను మన సంస్కృతి. జల్లుకు నిలవని ఎండకు ఆగని, జల్లుకు నిలవని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని, దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. ఆదర్శాలకు నోళ్ళు చాలవు, ఆశయాలకు పైళ్ళు చాలవు, పద పదమంటూ పలుకులే గాని, పద పదమంటూ పలుకులే గాని కదలని అడుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. జల విద్యుత్తుకు కరువే లేదు, జన సంపత్తుకు కొదవే లేదు, అవసరానికి మీట నొక్కితే, అవసరానికి మీట నొక్కితే అందని వెలుగు దేనికని, దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలా ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడమన మానలమెంతో. మానవ కళ్యాణం కోసం రాలిన మానవ కళ్యాణం కోసం పనముడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంతో దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలం ఎప్పుడో, పసిపాపలని దురకనులలో ముసిరిన భవితవ్యపడిన గాయపడిన కవి గుండెలలో రాయబడిని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. నేను ప్రోగ్రాములు కూడా పోయినా కూడా నేను ఏడ వెనుక ఉంటాను సార్, వాళ్ళే పోతా అంటారు ముందు. నేను పాడతానని ముందుకు పోను మేడం.
అవునులెండి.
నాకంటే కొంచెం ఇంకా కొంత యువకులు ఉంటారు కదా, ఇంకా నేను పాడతాను పాడండి రా అనేది.
అవునులెండి.
నేను అసలు సార్ అట్లా పాడమంటే పాడతాను కానీ.
చాలా అద్భుతంగా ఉందండి. వాయిస్ కూడా చాలా బావుంది. సరే సరే అయితే.
Thanks madam.
ఏ.
అంతే.
సార్, మీ ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు?
64 ఉంది మేడం.
64. ఈ వయసులో కూడా ఇంత బాగుంది వాయిస్. పాటలు కూడా చాలా గుర్తుపెట్టుకున్నారు సార్, అన్ని చరణాలు.
అదే.
సరే సార్, చాలా అద్భుతంగా మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ HKTVకి మీ అనుభవాలను పంచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Thanks madam. Thanks madam.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.